అమెరికా ఇరాక్ యుద్ధం వల్లే ఎరువుల కోత, చైనా నుంచి రావాల్సింది ఆపేశారు. రామగుండం నాగార్జున ఫర్టిలైజర్ మూసేశారు. యూరియా బాధిత కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మొన్నటిది ఇది. ఏమని చెప్తుండట సార్ అంటే, అమెరికా ఇరాక్, ఈయన కేంద్ర మంత్రి కాదు, రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి. అసలు మర్చిపోయినట్టున్నాడు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, నీకు ఆ పదవి ఇష్టం లేకున్నా వాళ్ళు ఉంటాను, ఉండి కూడా మా ప్రజలను నరకం చూపెడుతున్నావు. తుమ్మల నాగేశ్వరరావు నెక్స్ట్ టైం ఎట్లా గెలుస్తావో చూస్తాం మేము. నీ నియోజకవర్గంలో ఎట్లా గెలుస్తావో చూద్దాం. అమావాస్య ఆపిందా? టీం సెలక్షన్కు ఆలస్యం ఎందుకు? కొత్త జట్టు ఎంపికలో ఒత్తిళ్లు, ఒక్కో పోస్టుకు భారీగా పోటీ, ఎవరికి వారిగా సంప్రదింపులు, నిమజ్జనం పూర్తయినా పడని ముందడుగు. తెలంగాణ బీజేపీ క్యాప్టెన్కు తలనొప్పిగా ఎంపిక. అమావాస్య నేపథ్యంలో ఇంకెన్ని రోజులు పెండింగ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. భారతీయ జనతా పార్టీ, ఈ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఆశ పెట్టుకొని పూర్తి స్థాయిలో ఇబ్బంది పడ్డ కార్యకర్తలు చాలామంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి బలం కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీకి బలహీనత నాయకత్వం. కుండ బద్దలు కొట్టచ్చు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. నిజంగా కార్యకర్తలకు సెల్యూట్, కానీ నేతలకు దండం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. రాష్ట్రంలో ఎట్లా తెలుసా, ఎట్లా అంటే షెడు కూడా ఆడచ్చు. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నది చూస్తున్నారు కదా మీరు. షెడు కూడా ఆడాల్సిన పరిస్థితులలో ఎట్లున్నది ఏం కథ అనేది అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సమస్యలపై ప్రభుత్వానికి ఉత్సవోపియచ్చు మన భాషలు చెప్పాలంటే. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేనే లేదా.